చక్కగా మగ్గింది. ఇది ఎంత బాగుంది. చక్కగా
చెప్పు.
ఇవి నాటుకోళ్ళు అనమాట, కోడి పెట్టలు అనమాట. ఇవి గుడ్లకు వచ్చినాయి. ఈరోజు నాటుకోడి పులుసు బిర్యానీ చేద్దాం. ముందు వీటిని కోసి తయారు చేసిన తర్వాత ఈలోపు మసాలాలు అవన్నీ రెడీ చేసుకుందాం. నాటుకోడి పులుసుకి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ ఒక్కొక్కటి చెప్తాను నేను, చూడండి. ఇవి యాలక్కాయలు, దాల్చిన చెక్క, అల్లం 2 కేజీలు కాబట్టి ఇంత అల్లం తీసుకుంటున్నాను అనమాట. ఇవి మిరియాలు, ఎండు కొబ్బరి, ధనియాలు, ఇది గసగసాల, ఇవి వెల్లిపాయలు, ఇవి 2 ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే కూరలో తీపి వచ్చింది అనమాట, ఎక్కువ వేయకూడదు. 2 మీడియం సైజు ఉల్లిపాయలు 2, ఒక బిర్యానీ ఆకు, ఇవి లవంగాలు 4. ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకొని రోట్లో నూరి తయారు చేస్తాం. మసాలా చూపిస్తాం. చాలా దినుసులు చక్కగా చిన్న మంట మీద అన్నీ దోరగా వేయించుకుందాం. ఇట్లా అన్నీ దోరగా వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు ధనియాలు అన్నీ కలిపి వేయించితే ఏగవన్నమాట సరిగా, అందుకే విడివిడిగా వేయించుకున్నాను అన్నమాట నేను. చాలు, ఇట్లా దోరగా వేయించుకోవాలన్నమాట. అసలు ఇవి మాడకూడదు. మిరియాలు చాలు వేగిని వేరే పోతాను, ఎందుకంటే సరిపోని వేసుకున్నా చూసుకొని వేరే పోతాను అన్నమాట. ఇప్పుడు దాల్చిన చెక్క, గసగసాలు గసగసాలు మామూలు వేడి కళాయిలో వేయించిన పొయ్యి మీద పెట్టకపోయినా వేగిపోతాయి అన్నమాట. వేగిపోయినాయి.
పోయి.
చేతలు అయిపోయింది. ఇవన్నీ వేయించడం అయిపోయినాయి. ఇవన్నీ దోరగా వేయించా, మొత్తం దోరగా. ఇవన్నీ రోట్లో మసాలా, అల్లం పేస్ట్ అవన్నీ తయారు చేస్తారు రోట్లోనే తయారు చేస్తాం. ధనియాలు దీన్ని పక్కకు పెట్టుకుని పొడి గసగసాలు నూరుకుందాం. మిరియాలు, గసగసాలు పక్కన పెట్టి, ఎందుకంటే ఇందులో అయితే ఎండు కొబ్బరి నలగదు కదా, అందుకనే పక్కన పెడదాం. ఎండు కొబ్బరి ఇప్పుడు ఇవన్నీ కలిపి నూరుకోవాలన్నమాట. ఎందుకంటే దేనికి అది నలగవని అన్నీ విడివిడిగా నూరా, అన్నీ కలిపి అప్పటికప్పుడు నూరుకొని వేసుకున్న మసాలా ఆ టేస్టే వేరు. ఇదంతా దీంట్లోకి ఎత్తి స్మెల్ పోకుండా చక్కగా మూత పెట్టుకోవాలి. అల్లం, వెల్లిపాయలు రెండు కలిపి పేస్ట్ చేసుకున్నాం.
వచ్చిందేంటమ్మా? అమ్మ వచ్చిందేంటి?
కొట్టుకాడ కనపడదు. అన్నం కనపడకపోతున్నా అది ఎవరు దుమ్ముతుంది.
అయిపోయింది. కచ్చా పిచ్చ తొక్కుకుంటే చాలు, ఉల్లిపాయలు మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు గిన్నెలోకి ఎత్తుకుని జీలకర్ర నూరుకుందాం. అట్లయితే బాగుంది, నూరుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట. మరిగింది. ఇప్పుడు గిన్నెలోకి ఎత్తుకుని చూడు, దగ్గరికి వెళ్ళి చూడు కోడిని.
నీళ్ళు సరిపోతుందేమో. వద్దా తీసుకురా.
ఒక పాటు కొత్త ఇదైందా?
ఒక వద్దా?
వద్దంటుంది కదా మరి.
కొత్త.
వెలిగించుకొని ఇప్పుడు పెట్టుకొని కొంచెం మాంసం ఎక్కువ కాబట్టి 2 కేజీలు కాబట్టి కొద్దిగా పెద్దగా పెట్టుకున్నా, తిప్పుకోవడానికి వీలుగా ఉండేది. ఇందులో ఒక కప్పు ఆయిల్ అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టింది. దీంట్లో ఉల్లిపాయ తొక్కున్నాక ఇది వేసుకోవాలి ముందు. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ. ఉల్లిపాయలు ఇట్లా వేగిన తర్వాత అందులో ఇప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. అల్లం వెల్లిపాయ ఇది ఇందాక పొడి మసాలా నూరు పెట్టుకున్నాక కొంచెం వేస్తాను అనమాట. ఇది తర్వాత వేద్దాం కొంచెం. వేసుకొని మళ్ళీ దింపేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు. మంట తగ్గించి ఇప్పుడు ఇట్లా ఉంది కదా, వేగిందిగా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. తర్వాత చికెన్, ఈ చికెన్ అందులో వేసుకుందాం.
ఆ, ఆ.
దీన్ని పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుదాం దీన్ని. ఇప్పుడు చేసి
నీకు కూడా వేస్తున్నాను.
ఒక స్పూను పసుపు వేసుకొని చిన్న మంట మీద అన్నీ వేసి కలిపే వరకు చిన్న మంట మీద తిప్పుకోవాలన్నమాట.
కల్లులుప్పు తక్కువ అయితే అప్పుడు వేసుకుందాం. కారం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. 2 కేజీలు కాబట్టి నాటుకోడి పులుసులోకి కొంచెం కారం ఎక్కువే ఉంటుంది, బాగుంటుంది. 4 స్పూన్లు వేసా కారం. కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది కానీ కాకపోతే చిన్నపిల్లలు ఉన్నారుగా తినలేరని కొంచెం తక్కువ వేసా. కానీ ఎక్కువే కారం ఎక్కువే బాగుంటుంది ఇందులోకి. అన్నీ వేసి అక్కడ కలవ తిప్పినాం కదా, మూత పెట్టి సగం సన్నగా సిమ్లో పెట్టి చిన్న మంట పెట్టి 10 నిమిషాలు ఈ ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పెట్టే వరకు ఉంచుకోవాలి. తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు చక్కగా నీరు చూడండి, కొంచెం వాటర్ పోసుకొని మంట పెంచుకొని ఉంచుకుంటున్నాడు. నాటుకోడి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి అన్నమాట, ఉడకటం కూడా టైం పట్టిద్ది. చాలా కొంచెం ఒకసారి తిప్పుకొని చక్కగా వాటర్ పోసుకున్నాక ఇదంతా చక్కగా దగ్గర పడి పులుసు చిక్కబడే వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు ఇప్పుడు మసాలా కొత్తిమీర వేసి దింపుకుంటాం. కూర చక్కగా దగ్గర పడి ఉడికింది. చూసారా ఎంత బాగా ఉడికిందో కూర. కొంచెం పులుసు చూపిద్దాం.
ఏంటంటే
ఆ కొత్తిమీర తీసుకురా గణిత. అది ఇప్పుడు పై మసాలా కొత్తిమీర
ఎందుకు అక్కడ
ఎంత బాగుందో కూర
ఇందాక చల్లగా ఉందని అది కిటికీలో ఉంది మజ్జిగ.
చూసారా. పులుసు ఎంత అట్లా ఉండాలన్నమాట. దీన్ని జాగ్రత్తగా అడుగంటకుండా వేసుకోవాలి, టేస్ట్ అదిరిపోద్ది.
నాటుకోడి పులుసు రెడీ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఎట్లా అయిపోయింది. గ్యాస్ కట్టేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేస్తాను. బిర్యానీకి కొంచెం ఆయిల్ పోతున్నా, చాలా ఎక్కువ వేసుకోకూడదు ఆయిల్. కేజీన్నర బాస్మతి రైస్ అనమాట. ఇక పెద్ద ఉల్లిపాయలు 3 కోసా. ఇందులో ఎర్రగా వేగినాయిగా ఎల్లిపాయ ఉల్లిపాయలు, ఇక పచ్చిమిరపకాయలు. తర్వాత వేసుకుందాం అల్లం పేస్ట్. వేగిన తర్వాత ఎందుకంటే సరిపోయి వేగిన తర్వాత అనుకో మళ్ళీ ఇంకా మరీ ఏగుతాయి కాబట్టి తీసేస్తాను.
వస్తున్నా, భయం వేస్తుంది.
ఆగండి మానస. ఇవన్నీ దాసిన చెక్క కావాల్సిన మసాలాలు మొత్తం వేస్తున్నా. జీలకర్ర పొడి కొంచెం అంత లైట్గా.
నాకు భయం ఉంది, నాకు భయం ఉంది.
ఇది అల్లం పేస్ట్ అనమాట.
ఏ భయం అనిపిస్తుంది నాకు.
తర్వాత అల్లం పేస్ట్ని అడుగంటకుండా చక్కగా జాగ్రత్తగా వేసుకోవాలి.
కనపడుతుంది, కనపడి కనపడుతుంది,
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసి అందులో
కనపడుతుంది. గంట గంట
ఇది మసాలా, ఇందాక చికెన్ మసాలా చికెన్లోకి తయారు చేసుకున్నాంగా అది మసాలా అన్నమాట. చాలు. ఇప్పుడు ఈ లోటాతోని 3 లోటాలు బాస్మతి రైస్ అయినాయి అన్నమాట. కడిగి ఇక్కడ పెట్టుకున్న శుభ్రంగా. 3 లోటాలకి 5 లోటాలు నీళ్ళు పోసుకోవాలి, తక్కువ పోసుకోవాలన్నమాట నీళ్ళు. 2, 3, 4 లోటాలు, ఇంకోటి 5 లోటాలు అనమాట. కొంచెం తగ్గించి పోసా. 3 లోటాలకి కొంచెం తక్కువ అయినాయి అనమాట. 5 లోటాలు కొంచెం తక్కువ పోసా నీళ్ళు. ఉప్పు అట్లయితేనే బాస్మతి రైస్ పొడి పొడిలాడుతూ వచ్చింది అనమాట. మూత పెట్టి అసలు మరగనిద్దాం. కొత్తిమీర విసరు వచ్చింది. బియ్యం కడిగి శుభ్రం కడిగి ఆడ పెట్టుకున్నా, వేస్తాను అసలు. ఇప్పుడు కళ్ళు తిప్పుకొని చక్కగా మూత వేసి కొంచెం ఉడికి వచ్చాక మళ్ళీ తిప్పుదాం. ఇప్పుడు తిప్పి ఒకసారి మూత వేద్దాం. చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ కూడా కొద్దిగా చూడు. మంట తగ్గించుకొని పెట్టుకుందాం.
మరి మంటుంటే మాడిపోతున్నాను. మంటలేకోకుండా నిప్పురవ్వల మీద అయితే మగ్గితే మాడకుండా ఉంటుంది. చక్కగా మగ్గింది. ఇది ఎంత బాగుంది. మగ్గింది.
వీడియో కోసం.
కూర
అంతే కదా, వెనకాల లేకపోతే మళ్ళీ అన్నీ గెలిచింది.
ఇస్తరాకు.
ఇస్తరాకంట చూడు, తగ్గి తగ్గి చూడు, అక్కడ తగ్గి తగ్గి అక్కడికి వెళ్ళి.
ఏం చేస్తున్నా? లచ్చిగాడే లేదు బాబు.
కలుపు కలుపురా. అరే, ఎక్కడికమ్మా? ఎక్కడ కూర్చో. చూడు, కలిపి చూడు. చూడు, వద్దు దొరుకు.
ఏం చేస్తున్నా?
తగ్గి తగ్గి.
ఇంకా అమ్మ.